Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తమిళనాడు స్టైల్ సాంబార్ అండి. ఇడ్లీలోకి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడంతో చాలా టేస్ట్ అన్నది వస్తుంది. నాలుగైదు ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని, ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే సాంబార్ పొడి అండి. చాలామంది సాంబార్ పొడి అన్నది లాస్ట్లో వేసుకుంటారు, ముందే సాంబార్ పొడి వేసుకోవాలి. సాంబార్ పొడి వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అంతా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ములక్కాయ ముక్కలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకొని ఇందులో సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేంతలాగా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇందులో వన్ గ్లాస్ వాటర్ని పోసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి అలా చూసారా, ఈ ముక్కలన్నీ ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసారా, పది నిమిషాలు కుక్ అయిన తర్వాత ఈ విధంగా చక్కగా ముక్కలన్నీ దగ్గరికి ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి. చాలా టేస్టీగా తమిళనాడులో మామిడికాయ ముక్కలు వేసే చేస్తారండి. చింతపండు కొంచెం రసం చిన్న కప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీ దగ్గర ఏమేమి కూరగాయలు ఉన్నాయో అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వంకాయ, బెండకాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. క్యారెట్ని వేసుకున్నాను. క్యారెట్ అన్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేయాలి. చూసారా, పది నిమిషాల తర్వాత ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయి. నేను ఈ లాస్ట్లో ముక్కలు అన్నవి ఎందుకు వేసానంటే మొత్తం మెత్తగా అవ్వకుండా ఉంటాయని. ఒక కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల సాంబార్లో ముక్కలన్నీ చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా అన్నీ ఈక్వల్గా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత నేను ముందుగానే పప్పు అన్నది ఉడికించి పెట్టుకున్నానండి. వన్ గ్లాస్ వాటర్ పోసుకొని చక్కగా పప్పు అంతా మెత్తగా మెదుపుకొని ఈ వాటర్లో ఈ ముక్కల్లోని ఈ పప్పుని వేసేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత మీ చిక్కదనాన్ని బట్టి నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ అన్నది వాటర్ పోసుకున్నాను. అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు పలసగా కావాలంటే మీరు ఇంకా ఇంకో గ్లాస్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను.
ఉప్పు అంతా చూసుకొని చక్కగా అంతా ఇక ఇలా పది నిమిషాలు ఒక మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే మనము వన్ స్పూను బెల్లం పొడిని వేసుకోవాలి. మీ దగ్గర బెల్లం ఉన్నా పర్లేదు, వేసుకొని అంతా దగ్గర పడేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ సాంబార్ అన్నది ఎంత మరుగుతే అంత టేస్ట్ అన్నది వస్తుందండి. చూసుకొని క్వాంటిటీని బట్టి మీరు పల్చగా కావాలా థిక్నెస్ కావాలన్నది చూసుకొని. అంతే అండి, తమిళనాడు సాంబార్ రెడీ.